నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల వేళ పోలీసులు శాంతి భద్రతలపై దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా పరిసర ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు.
ఫోన్ అలాగే.
నర్సీపట్నం రూరల్ సర్కిల్ నాతవరం మండల హెడ్ క్వార్టర్స్లో బీసీ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేశాం. ఈ దీంట్లో ఈ సెర్చెస్లో మన నర్సీపట్నం టౌన్ అండ్ రూరల్ సర్కిల్కి సంబంధించిన పోలీస్ సిబ్బంది, నేను పర్సనల్గా కూడా ఈ హౌస్ టు హౌస్ సెర్చెస్ చేయటం, తర్వాత ఈ సందర్భంగా ఇవి దగ్గర దగ్గర ఒక 60 టూ వీలర్ వెహికల్స్ని మేము పోలీస్ స్టేషన్ దగ్గర సెక్యూర్ చేసుకున్నాము. ఈ వెహికల్స్ అన్నీ కూడా సరైన ధృవపత్రాలు లేని, స్పాట్లో ధృవపత్రాలు చూపించిన వాటిని మేము వదిలిపెట్టాము. ఇప్పుడు స్టేషన్కి ఎవరైనా తీసుకొచ్చి జెన్యూన్నెస్ వెరిఫికేషన్ చేసుకుంటే అవి కనుక జెన్యూన్ అయితే మట్టుకు వెహికల్స్ వెంటనే రిలీజ్ చేస్తాము. కొన్ని వెహికల్స్ అయితే మాకు అనుమానం ఉంది, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆ విషయాల్లో, గంజా ట్రాన్స్పోర్ట్ వాటిలో మాకు అనుమానం ఉంది, అవి నివృత్తి చేసుకోవాలి. రెండోది ఏంటంటే చాలా వెహికల్స్ ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వాళ్ళ పేర్ల మీద లేవు, ఏజెన్సీస్ పేరు మీద ఉన్నాయి. ఇవన్నీ వెరిఫై చేసుకుని జెన్యున్గా ఉన్న వెహికల్స్ జెన్యున్ ఓనర్స్కి అందజేస్తాము. లేని వెహికల్స్ అన్నింటినీ కూడా మేము చట్టరీత్యా తగిన చర్య తీసుకుంటాము, అన్క్లైమ్డ్ వెహికల్స్ కింద తీసుకుంటాము. ఈ విషయంలో మేము మన లోకల్గా స్థానిక ఎంవీ ఇన్స్పెక్టర్ గారి సహకారం కూడా మేము తీసుకుంటాము. ఇవన్నీ కూడా ముఖ్యంగా మీ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ మీకు తెలుసు. ఇతర చోట్ల ఉన్న అల్లర్ల దృష్ట్యా మేము ఇవన్నీ కూడా రాబోయే జూన్ 4వ తారీఖు జరగబోయే జనరల్ ఎలక్షన్ సంబంధించి కౌంటింగ్ ప్రక్రియకు ఎట్టి విఘాతం లేకుండా ముందస్తుగా మేము చాలా పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకున్నాము. అందులో భాగంగా ఈ కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్స్ చేస్తున్నాం. ఈ సందర్భంగా ప్రజలందరికీ ముఖ్య గమనిక ఏంటంటే, మా నర్సీపట్నం తర్వాత పాయకరావుపేట ఏసీలకు సంబంధించి మాకు చాలా పబ్లిక్ అంతా కూడా బాగా సహకరించారు. రాజకీయ పార్టీలు కూడా మాకు సహకరించింది. ఎలక్షన్స్ ఇటీవల ముగిసిన ఎలక్షన్ సందర్భంగా వాళ్ళు మాకు ప్రజలందరూ సహకారం వల్ల, రాజకీయ పార్టీల సహకారం వల్ల మేము ఎలక్షన్ని జాగ్రత్తగా చేసుకోగలిగాము, కంప్లీట్ చేసుకోగలిగాము. వాళ్ళందరికీ కూడా మా అభినందనలు, కృతజ్ఞతలు మా పోలీస్ శాఖ నుంచి. అట్లాగే రాబోయే 4వ తారీఖున కౌంటింగ్ ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియ సందర్భంగా ప్రజలందరినీ కూడా సహకరించమని మేము అభ్యర్థిస్తున్నాము. అట్లాగే రాజకీయ పార్టీలు కూడా పోలీస్ శాఖతో మాకు సహకరించి మేము తీసుకునే ముందస్తు భద్రతా చర్యలకు సహకరించి మాకు సహకరించవలసిందిగా మేము అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ప్రస్తుతం జూన్ 4వ తారీఖు జరగబోయే కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా మనకి పోలీస్ యాక్ట్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. అట్లాగే మన 144 సెక్షన్ కూడా అమల్లో ఉంటుంది. సో అందువల్ల జూన్ 4వ తారీఖున ప్రక్రియ అయిన తర్వాత కూడా 6వ తారీఖు వరకు కూడా ఇవన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. తర్వాత కూడా పరిస్థితిని బట్టి ఉంటాయి. అందువల్ల ప్రజలందరూ కూడా మాకు సహకరించవలసిందిగా పబ్లిక్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ విషయంలో ఇంతేకాకుండా రౌడీ షీటర్స్ మీద నిఘా ఉంది. రౌడీ షీటర్స్ కొంచెం వాళ్ళు విచ్చలవిడిగా తిరుగుతున్నట్టు మా దృష్టిలోకి వచ్చింది. ఎవరైనా యాక్టివ్గా ఉండి వాళ్ళ పద్ధతులు మార్చకపోతే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి, ఇబ్బంది పడతారు. అందువల్ల మేము కూడా వాళ్ళకి అసాంఘిక శక్తులు, ముఖ్యంగా రౌడీ షీటర్స్ వాళ్ళ కుటుంబాలను దృష్టిలో పెట్టుకుని, వాళ్ళ పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా అప్రమత్తతతో ఉంటూ గొడవల జోలికి వెళ్లకుండా గొడవలకు దూరంగా ఉంటూ పోలీస్ శాఖకి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాం. లేని యెడల చట్టరీత్యా కఠిన చర్యలు వాళ్ళ మీద తీసుకొనబడుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైతే వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా నేరాలకు పాల్పడుతూ ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నారో వారి మీద నగర బహిష్కరణ చర్యలు కూడా మేము తీసుకుంటానికి వెనకాడం. అలాగే పీడీ యాక్ట్ కూడా తీసుకుంటానికి కూడా మేము వెనకాడం. అందువల్ల ఇవన్నీ కూడా పోలీస్ శాఖ తీసుకునే చర్యలకి సహకరించిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఒక రకంగా ఉంటుంది. ఎవరైతే లా అబైడ్ చేయకుండా చట్టానికి వ్యతిరేకంగా సంఘ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. అందువల్ల ఇది దృష్టిలో పెట్టుకోమని మృదువుగా చెప్తున్నాం. చేతులతో కూడా చెప్పాల్సి వస్తే అవి కూడా ఏం వెనకాడం. అందువల్ల ప్రజలందరికీ కూడా మేము తీసుకోబోయే ముందస్తు భద్రతా చర్యలకి అందరికీ కూడా ప్రజాశాంతి కోసం చేసే ఈ కార్యక్రమానికి అందరినీ సహకరించవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you very much.
తుఫాన్ ప్రభావితంతో వెస్ట్ బెంగాల్లో పలు విమానాశ్రయాల్లో వర్షపు నీరు చేరుకుంది. డ్రంక్ అండ్ డ్రైవ్ లో భాగంగా తాగుబోతులు నగరంలో పలు చోట్ల పోలీసులపై దాడికి దిగుతున్నారు.
నువ్వు తాగి మా నీకు కూడా రంగు చేస్తాను. అసలు అతను నువ్వు నీ లైసెన్స్ ఏదమ్మా?
Sir, mobile.
నీ డ్రైవింగ్ లైసెన్స్ మొబైల్ ఎందుకు కొడతాయి?
మొబైల్ ఉంది సార్.
మొబైల్ ఎందుకు కొడతాయి?
మొబైల్
నీ దగ్గర ఉన్న లైసెన్స్
ఎంత బండి నెంబర్ ఎంతమ్మా?
చాలా సేపు ఏడిపించారండి.
ఏంటిది? AP 31 JK.
ఏది ఎక్కడుంది బండి నెంబరు? అదేంటి బండి నెంబర్ అది?
ముందు నెంబరు
ఏంటి 371?
731 సార్.
7 ఏది?
నేను నిన్న
సార్ తప్పు నంబర్ తప్పు, ఫ్రంట్ ఒక నంబర్ ఉంది, బ్యాక్.
దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ కోట వీధిలో దర్గాలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు.
ले आप साहब
मौला करीम उनके तरफ जो मौला करीम रहन सहन में सबको जो सबको उनके तरफ ज़हन में तौफीक दे। मौला करीम उसे कामयाब और कामरा बना दे, तौफीक अता फरमा। सबकी इत्तफाक इत्तेहाद के बात करने वाला बना दे। मौला करीम अपने
చోడవరంలో ఘనంగా ప్రపంచ ప్రార్థనా దినోత్సవం పాస్టర్ అండ్ లీడర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రపంచ శాంతి కోసం సేవకులు ప్రార్థన చేశారు.
వచ్చినప్పుడు ప్రభువా, ఆ శ్రమల్లో హింసల్లో సంఘం అభివృద్ధి చెందినట్లుగా నేటి దినాల్లో ఇకను ఈ సంఘం అభివృద్ధి చెందడానికి సహాయం చేయండి. భారతదేశం అంతా మీరు స్వాధీనం చేసుకోండి. ప్రతి రాష్ట్రాన్ని మీరు స్వాధీనం చేసుకోండి. ప్రభువా, మేమందరం గొప్ప సాక్ష్యం మేము వినాలి తండ్రి. అయ్యా, మా జీవితాలు మా హృదయాలు సంతోషంతో పులకించి.
మీరు సిద్ధపరిచినటువంటి సుఖ సంతోషములు అక్కడ నాయన అవోతండి నాయన ఆనందిస్తూ మిమ్మల్ని మహిమపరిచే కృప ప్రతి ఒక్కరికి నాయన మీరు అనుగ్రహించారు తండ్రి. మీకు వందనాలు.
యేసు క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆదరణ, ఇదిగో సేవకులను సహవాసముకను సువార్తకును సమస్తమైనటువంటి దేవుని యొక్క పరిచర్య అంతటికి సదా ఆయన కృపతోడై ఉండి కాచి కాపాడి రక్షించి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. నీవేనని నీ ప్రజల నెమ్మదికై అయ్యా నీవేనని రాజులు అన్నది అధికారులను పదములు చేసిన నీకు అసాధ్యమై. అందరూ పాడాలి, అందరూ కూడా అసాధ్యమై అయ్యా అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది, యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, మా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా.
నీవే కదా. ఇది మీరు మాకు అప్పగించారు ప్రభువా. ఆ పని చేయడానికి మాకు ఎవరికీ యోగ్యత లేదు. యోగ్యత లేనైన మమ్ములను నీ పని మాకు అప్పగించారు కనుక మేము కేవలం దాసులమే తండ్రి, మా యజమానుడు నీవు ప్రభువా. మరి నీ సేవను ఎలా కొనసాగించాలో, ఆ సేవలో ఎలా ముందుకు మేము నడవాలో, ఆ పరిస్థితులు ఏమై ఉన్నాయో దేవా అన్ని ఎరిగిన దేవుడు తండ్రి. ఇదిగో తండ్రి, మాసిదోనియా సంఘం వారు శ్రమల ద్వారా పరీక్షింపబడ్డారయ్యా. మేము కూడా రానున్న దినాల్లో ఎటువంటి శ్రమ ఏర్పడినా, ఎటువంటి శోధన ఏర్పడినా యుద్ధము యెహోవాదే నాయన. మా పక్షాన యుద్ధము చేయువాడు సైన్యములకు అధిపతి యెహోవా. మేము భయపడం ప్రభు, ఎందుకంటే ఈ పని మీది, మాది కాదు నాయన. మాకు అప్పగించావు, మేము చేస్తున్నాం అంతే ఈ పని. ఈ పనిలో మేము విజయం పొందాలన్నా, జయ జీవితం జీవించాలన్నా అది కేవలం నీ ఆత్మ నడిపింపే ప్రభు. అయ్యా, మీకు స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. రానున్న దినాల్లో ప్రభా సహోదర ప్రేమ, ఐక్యత, సమాధానం కలిగి, సంఘాలన్నీ ఐక్యత కలిగి ప్రభా ఈ చోడవరం గ్రామంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని వచ్చేలాగా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. ఆనాడు ఆది అపోస్తలులు 12 మంది ప్రపంచానికి సువార్తను ప్రకటించారయ్యా. ఆ ప్రపంచ ప్రార్థనా దినోత్సవం ఈరోజు మేము జరుపుకుంటున్నాం. మీరు విని ఉన్నారు, మీరు చెవి యొగ్గి ఉన్నారయ్యా. తండ్రి, నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేస్తున్న ఈ పరిచర్య ఇది మీరు మాకు అప్పగించారు ప్రభువా. ఆ పని చేయడానికి మాకు ఎవరికీ యోగ్యత లేదు. యోగ్యత లేనైన మమ్ములను నీ పని మాకు అప్పగించారు కనుక మేము కేవలం దాసులమే తండ్రి, మా యజమానుడు నీవు ప్రభువా. మరి నీ సేవను ఎలా కొనసాగించాలో, ఆ సేవలో ఎలా ముందుకు మేము నడవాలో, ఆ పరిస్థితులు ఏమై ఉన్నాయో దేవా అన్ని ఎరిగిన దేవుడు తండ్రి. ఇదిగో తండ్రి, మాసిదోనియా సంఘం వారు శ్రమల ద్వారా పరీక్షింపబడ్డారయ్యా. మేము కూడా రానున్న దినాల్లో ఎటువంటి శ్రమ ఏర్పడినా, ఎటువంటి శోధన ఏర్పడినా యుద్ధము యెహోవాదే నాయన. మా పక్షాన యుద్ధము చేయువాడు సైన్యములకు అధిపతి యెహోవా.
మేము భయపడం ప్రభు, ఎందుకంటే ఈ పని మీది, మాది కాదు నాయన, మాకు అప్పగించావు, మేము చేస్తున్నాం అంతే. ఈ పని, ఈ పనిలో మేము విజయం పొందాలన్నా, జయ జీవితం జీవించాలన్నా అది కేవలం నీ ఆత్మ నడిపింపే ప్రభు. అయ్యా, మీకు స్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. రానున్న దినాల్లో ప్రభా, సహోదర ప్రేమ, ఐక్యత, సమాధానం కలిగి, సంఘాలన్నీ ఐక్యత కలిగి ప్రభా, ఈ చోడవరం గ్రామంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని వచ్చేలాగా
స్తోత్రం తండ్రి.
నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి దేవా. ఆనాడు ఆది అపోస్తలులు 12 మంది ప్రపంచానికి సువార్తను ప్రకటించారయ్యా. ఆ ప్రపంచ ప్రార్థనా దినోత్సవం ఈరోజు మేము జరుపుకుంటున్నాం.
కుల రిజర్వేషన్లు వద్దు, సంపదే ముద్దు అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడ శ్రీనివాస్ తెలిపారు.
వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఎలక్షన్స్ చక్కగా నిర్వహించుకున్నాం. ఎలక్షన్స్ అయినా మరుక్షణం ప్రజాహిత కార్యక్రమాల్లో చురుగ్గా పాలు పంచుకుంటున్నటువంటి ఏకైక పార్టీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అన్ని రాజకీయ పార్టీలు రెస్టల్లోకి వెళ్ళిపోయింది. ఎలక్షన్స్ ముందు వాళ్ళు ప్రజల పక్షాన పనిచేయరు, ఎలక్షన్స్ తర్వాత పనిచేయరు. ఎలక్షన్స్ కౌంటింగ్ అయిన తర్వాత మరలా వస్తారు, వాళ్ళ యొక్క ఉనికిని చాటుకుంటారు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘంగా చేస్తున్నటువంటి ఒక పోరాటం ఉంది. ఎందుకంటే పేదరికాన్ని నిర్మూలించాలి. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, ఈరోజు పేద వర్గాలు అంటరాని వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప చరిత్ర ఉంది. ఇప్పుడున్నటువంటి సంపన్న వర్గాలుగా విర్రవీగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ అంటరాని తెగ అంటున్నటువంటి వాళ్ళ కన్నా ఎప్పుడూ కూడా తక్కువే అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో చెప్పింది. ఈరోజు ఒకటి చెప్తున్నాం, ఈరోజు చరిత్రని తీసుకుంటే కేవలం దళితులకు ఒక మెడలో లాకెట్టు, బీసీలకు ఒక మెడలో లాకెట్టు, మైనార్టీలకు ఒక లాకెట్టు. ఏంటంటే నువ్వు బీసీవి, ఎస్సీవి, అలాగే నువ్వు మైనార్టీవి అని కొన్ని కొన్ని లాకెట్లు వేశారు. వాస్తవానికి వాళ్ళకంటే గొప్ప వర్గాలు కావు అవి, గొప్ప చరిత్ర ఉన్నటువంటివి కాదు. మీ మెడల్లో వేసినటువంటి లాకెట్టే మిమ్మల్ని చిన్నవాళ్ళగా చూపిస్తుంది. ఈ లాకెట్ విలువ ఏంటంటే మీరు తీసి కింద పడేస్తే మీకంటే గొప్పవాడు ఎవడు లేడు. ఇప్పుడున్నటువంటి కుల రిజర్వేషన్స్ ఏ జీవితాన్ని మారుస్తున్నాయి అన్నది ఎవరైనా చెప్పమనండి. ఏ కులానికి ఉన్నటువంటి రిజర్వేషన్ మూలంగా పేదరికం పోతుందా? పేదరికానికి ఒక రిజర్వేషన్ టోకెన్ తగిలించి ఈరోజు ఆ ముసుగులో వీళ్ళందరూ కూడా దోచుకుంటున్నారు. దీన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మరో స్వాతంత్ర పోరాటం ద్వారా ఒక విద్యతతో కలిగినటువంటి తిరుగుబాటుని, చైతన్యవంతమైనటువంటి తిరుగుబాటుని ప్రజల్లో తీసుకొస్తుంది. అదేవిధంగా నేను ఈరోజు చాలా ఒక విషయం చెప్తాను, బాధతో చెప్తాను. ఈరోజు అంబేద్కర్ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఎన్నో సమస్యల్ని ఆయన మోసాడు. అనేక విపత్కర పరిస్థితుల్ని ఆయన ఛేదించగలిగాడు. కానీ ఒక్కటి మాత్రం ఆయన దగ్గర కూడా ఒక పొరపాటు జరిగింది. ఆ రోజు కులానికి రిజర్వేషన్ కాకుండా సంపదలో రిజర్వేషన్ కావాలి అని ఆ రోజు అంబేద్కర్ అడిగుంటే ఈ రోజు ఉన్నటువంటి పేద వర్గాలన్నీ ఈ ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీలు అని చెప్పుకుంటున్నటువంటి మెడల్లో బిళ్ళలు తగిలించి తిరుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు గొప్ప సంపన్నులే. ఆ రోజు జరిగినటువంటి పొరపాటు దశాబ్దాలుగా 75 ఏళ్లుగా ఈరోజు అన్ని పేద వర్గాలు అనుభవిస్తున్నాయి. నేను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే చెప్తుంది, కులంలో కానీ వర్గంలో కానీ ఎవరో తక్కువ కాదు, మిమ్మల్ని తక్కువ అంటున్నటువంటి వాళ్ళు తక్కువ అని మీరు భావించి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆశయాన్ని, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కోసం మనం అందరం కూడా సైనికుల్లా పనిచేద్దాం. మన సెక్యులర్స్ అందరూ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ స్ఫూర్తితో అన్ని వర్గాల్ని కూడా సంపన్న వర్గాలుగా తీర్చిదిద్దుదాం. సంపదని సాధించడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.